క్రీస్తు నందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు సువిశేష పట్టణము యోహాను సువార్త అధ్యాయము ఏడు వచనములు ఒకటి రెండు పది మరియు ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు. ఈ సువిశేష పట్టణాన్ని మనము ధ్యానించినట్లయితే యేసు ప్రభువుకి ఒక అపాయం వచ్చే పరిస్థితి. యేసు ప్రభు శత్రువులు అతనిని చంపాలని చూస్తున్నారు, పట్టుకోవాలని చూస్తున్నారు. ఇట్లాంటి ఒక పరిస్థితిలో యేసయ్య ఏం చేస్తున్నాడు తెలుసా? యోహాను సువార్త ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది నేను చదువుతాను. అప్పుడు యేసు దేవాలయమున బోధించుచు ఎలుగెత్తి, మీరు నన్ను ఎరుగుదురా? నేను ఎక్కడి నుండి వచ్చితినో మీరు తెలియునా? నేను స్వయముగా రాలేదు, నన్ను పంపినవాడు సత్య స్వరూపుడు, ఆయనను మీరు ఎరుగరు, నేను ఆయనను ఎరుగుదును. ఏలైనా నేను ఆయన యొద్ద నుండి వచ్చి ఉన్నాను, ఆయన నన్ను పంపెను అని చెప్పాను. ఈ పరిస్థితుల్లో కూడా యేసయ్య తండ్రి దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. తండ్రి దేవునికి ఇవ్వవలసిన స్థానాన్ని వసగుతున్నాడు. అదే నేను ఈ సువిశేష పట్టణాన్ని చదువుతున్నప్పుడు నాకే ఆశ్చర్యం కలిగింది. మనం కూడా ఈ లోకంలో ఉన్నాము, యేసయ్యకి సాక్షిగా మనం జీవించాలి. యేసు ప్రభువుకి సాక్ష్య జీవితం మనము జీవించాలి. మన మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా, మన జీవితం ద్వారా యేసు ప్రభువుకి యేసు ప్రభువును ఇతరులకు చూపించాలి, ఇతరులకు ఇవ్వాలి. మన జీవిత కాలం అంతా దేవుణ్ణి మర్చిపోకూడదు. ఉపదేశకుడు పన్నెండు ఒకటి, యవ్వన వయసులోని దేవుని మరువకుము అని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు యవ్వన వయసులో ఉన్నాడు. ఆయన ప్రాణానికి అపాయం రాబోతుంది. శత్రువులు చుట్టూ చూస్తూ ఉన్నారు, గమనిస్తూ ఉన్నారు, అతనిని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. కానీ యేసయ్య తండ్రిని మహిమపరుస్తున్నాడు. ఈ యొక్క గొప్ప సత్యాన్ని మనం కూడా తెలుసుకొని ఎల్ల వేళలో దేవుని మహిమపరుస్తాం. స్తేఫాను వలె చివరి సమయంలో కూడా అతన్ని రాళ్ళతో కొట్టినప్పుడు చివరి సమయంలో కూడా తన ప్రాణాన్ని తండ్రికి సమర్పించారు.
ఆ విధంగా మనం కూడా ఎల్లప్పుడూ దేవుణ్ణి మనం మరువకూడదు. దేవుడు చేసిన గొప్ప కార్యాలను మనం మరువకూడదు. దేవుణ్ణి మనం ఎల్లప్పుడూ స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండాలి. దేవుణ్ణి మనము తెలుసుకోవాలి. జ్ఞానము కలిగిన వారుగా జీవించాలి. జ్ఞానముతో జీవిస్తాం. దేవుడు మనందరినీ నిండుగా దీవించును గాక. యేసయ్య సిలువలో ఉన్నప్పుడు కూడా తండ్రికి తన ఆత్మను సమర్పిస్తున్నారు. తండ్రి, నా ఆత్మను మీకు సమర్పిస్తున్నానని చెప్పారండి. చనిపోయే పరిస్థితుల్లో కూడా తండ్రిని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనం కూడా బ్రతికి ఉన్నంత కాలం వరకు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుందాం. చనిపోయే పరిస్థితుల్లో కూడా మనం దేవుణ్ణి మరువ మర్చిపోకూడదు. ప్రార్థించుకుందామా? స్తోత్రం యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం యేసయ్య. చక్కటి సందేశాన్ని, ఈ గొప్ప సందేశాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభువా. యేసయ్యా, మేము ఎల్ల వేళలో నిన్ను జ్ఞాపకం చేసుకోవాలి, నిన్ను మరువకూడదు ప్రభువా. యేసయ్యా, మాకు అలాంటి జ్ఞానము ఇవ్వండి, బుద్ధి ఇవ్వండి, తెలివితేట ఇవ్వండి. మా యవ్వన వయసులో నిన్ను జ్ఞాపకం చేసుకోవాలి. ముఖ్యంగా చిన్న పిల్లలు, యవ్వన యువతి యువకులను ఆశీర్వదించండి. వారు నిన్ను పట్టుకొని జీవించే భాగ్యం దయచేయండి. నీకు సాక్షిగా నిలబడే భాగ్యం దయచేయండి. యవ్వన వయసులోనే నిన్ను తెలుసుకోవాలి, నిన్ను పట్టుకోవాలి. ఆశీర్వదించండి. దైవ భయము దయచేయండి ప్రభువా, దీవించండి యేసయ్యా. ప్రతి కుటుంబం ప్రార్థన చేసే కుటుంబంగా ఉండాలి. ఆశీర్వదించండి. యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless all of you. Amen. Praise the Lord.